ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు విద్వేషణ మంత్రం గురించి చెప్పడం జరుగుతుంది. ఈ విద్వేషణ మంత్రం ద్వారాగా ఎలాంటి ప్రాణ స్నేహితులైనా సరే విడిపోవడం అనేది జరుగుద్ది. ఇద్దరు వ్యక్తులు బాగున్నప్పుడు మన మధ్యలో ఒక మూడో వ్యక్తి వచ్చినప్పుడు అలాంటి వ్యక్తిని కూడా మనం దూరం చేయవచ్చు. అది లవ్ ప్రాబ్లంలో కానీ ఏదైనా అక్రమ సంబంధాల్లో కానీ ఏదైనా సరే ఇది చాలా పవర్ఫుల్ అయిన ప్రయోగం అన్నమాట. అయితే ఈ ప్రయోగానికి మీరు ఎలాంటిది ఏమి సేకరించుకోవాలంటే పిల్లి యొక్క మలము, ఎలుక యొక్క మలమును స్వీకరించుకోవాలి. ఎందుకంటే ఈ రెండు కూడా విరోధస్తు విరోధం అన్నమాట. ఈ పిల్లికి ఎలుక బాగా విరోధం అన్నమాట. అందుకని పిల్లి యొక్క మలమును ఎలుక యొక్క మలమును స్వీకరించుకోవాలి. స్వీకరించుకున్న తర్వాత మీరు ఏ వ్యక్తినైతే దూరం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క కాలి కింద మట్టి మట్టిని స్వీకరించుకోండి. కాలి కింద మట్టి, ఆ వ్యక్తి యొక్క మట్టి కానీ లేదంటే గోర్లు కానీ స్వీకరించుకోండి. స్వీకరించుకున్న తర్వాత స్వీకరించుకున్న తర్వాత ఇప్పుడు నేను ఆ మట్టి కానీ ఆ వ్యక్తి యొక్క గోర్లు కానీ స్వీకరించుకున్న తర్వాత ఏం చేస్తారంటే తీసుకొని మీ దగ్గర పెట్టుకున్నాక ఒక మట్టి బొమ్మను తయారు చేయండి. ఒక బొమ్మని, మట్టి అంటే మనిషి రూపం, మనిషి ఆకారంలో ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకి నల్ల వస్త్రం కానీ లేదంటే నీలి వస్త్రం కానీ కట్టండి. నల్ల వస్త్రం కానీ నీలి వస్త్రం కానీ చుట్టండి అన్నమాట. ఆ బొమ్మకి చుట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని నేను చెప్పే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మీరు ఏ వ్యక్తి ఏ వ్యక్తిని అయితే విడదీయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ఇంటి స్థావరంలో మీరు పాతి పెట్టాలన్నమాట. ఆ వ్యక్తి యొక్క ఇంటి స్థావరంలో మీరు పాతి పెట్టాలి. పాతి పెట్టినట్టయితే కంపల్సరీగా వాళ్ళు ఇరవై ఒక్క రోజుల్లోనే కంపల్సరీగా మీ నుండి విడిపోవటం అనేది జరుగుతుంది. గొడవలు జరిగి ఏదో ఒక విధంగా గొడవలు జరిగి విడిపోవటం అనేది కంపల్సరీగా జరుగుతుంది అన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన ప్రయోగం ఇది, గుర్తుపెట్టుకోండి. పిల్లి యొక్క మలము, ఎలుక యొక్క మలమును మీరు సేకరించుకొని ఇప్పుడు నేను చెప్పే సేకరించి ఒక బొమ్మ ఆకారం బొమ్మ తయారు మట్టి బొమ్మను ఒకటి తయారు చేసి మనిషి రూపంలో మట్టి బొమ్మను తయారు చేసి అలాగే మీరు ఎవరినైతే ఎడదీయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క మట్టి కాలి కింద మట్టి గోళ్ళు సేకరించుకోవాలి. సేకరించుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు విధంగా చేయాలి. ఏం చేస్తారంటే ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని మీరు రాసి మీరు జపం చేయాలి. నూట ఎనిమిది సార్లు జపం చేయాలి ఈ మంత్రాన్ని మీరు. ఓం నమో ఓం నారదాయ ఓం నారదాయ అముకస్య ఓం నారదాయ అము కస్య అముకస్య ఓం నారదాయ అముకస్య అముకమే అము కేన అముకేన సహ అముకేన సహ విద్వేషం విద్వేషం సహ విద్వేషం సహ విద్వేషం కురు కురు సహ విద్వేషం కురు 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 స్వాహ విద్వేషం కురు కురు స్వాహ. ఇది ఓం నారదాయ అము అముకస్య అముకేన సహ విద్వేషం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించాలి. నూట ఎనిమిది సార్లు జపిస్తేనే ఈ మంత్రం సిద్ధిస్తుంది, గుర్తుపెట్టుకోండి. నూట ఎనిమిది సార్లు చేస్తేనే ఈ మంత్రం సిద్ధిస్తుంది. ఒకటి, పిల్లి యొక్క మలమును ఎలుక యొక్క మలమును స్వీకరించుకోండి. తర్వాత మీరు ఏ వ్యక్తిని అయితే విడదీయాలనుకున్నా ఆ వ్యక్తి యొక్క గోర్లు మట్టిని స్వీకరించుకోండి. స్వీకరించుకున్న తర్వాత ఒక మట్టి బొమ్మని తయా ఆకారంగా మనిషి ఆకారంలో మట్టి బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకి నల్ల వస్త్రము నీలి వస్త్రం ఈ రెండు చుట్టి, నల్ల వస్త్రం కానీ లేదా నీలి వస్త్రం కానీ ఈ రెండు చుట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి ఆ మట్టిని కానీ గోర్లు కానీ ఆ బొమ్మను కానీ మొత్తం కూడా ఒక ఎర్రటి గుడ్డలో ఒక ఎర్రటి గుడ్డలో మూట కట్టి ఒక ఎర్రటి గుడ్డలో మూట కట్టి మీ శత్ మీరు ఎవరు ఎవరి పేరైతే మీరు మీరు ఎవరి గురించి అయితే ఏ మీరు చేస్తారు కదా వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క ఇంటి స్థావరంలో మీరు పాతి పెట్టాలన్నమాట. ఆ వ్యక్తి యొక్క ఇంటి స్థావరంలో పాతి పెట్టినైతే వాళ్ళు ఖచ్చితంగా విడిపోవటం అనేది జరుగుతుందన్నమాట.